తిట్టు, తిట్టు. అన్నయ్య బాల్ ఇస్తలేడా? తిట్టు, తిట్టు. అన్నయ్య బాల్ ఇస్తలేడు, తిట్టు.
ఈయన అంత దగ్గర వచ్చినప్పుడు ఇయ్యాలి.
ఇస్తలేడా? క్యాచ్, క్యాచ్ ఆడు. అయ్యో, క్యాచ్, క్యాచ్, క్యాచ్. దాని క్యాచ్ అంటే ఇరా క్యాచ్.
రావట్లే.
<laughs>
ఇగో.
క్యాచ్ ఇస్తలేడా అమ్మ అన్నయ్య నీకు? ఇస్తలేడా? నువ్వు ఆ బుగ్గంత ఉన్నావు నువ్వు. నువ్వు ఏడ పట్టుకుంటావే బుగ్గను? అయ్యో. దా.
ఆహా. ఆహా.
అది అంటే ఈరా. ఈరా వస్తుంది, వస్తుంది, ఈరా, ఈరా. ఇయ్యి అన్నయ్య, అన్నాను, అన్నాను ఇస్తాడు. అన్నాను. ధన్విక, అన్నాను, అన్నాను, అన్నా ఇయ్యను, అన్నా, అన్నా ఇయ్యను, అన్నా, అన్నా ఇయ్యమను, అన్నకి ఇయ్యమను, ఇయ్యన్నా, అన్న ఇయ్యమను, బాల్ ఇయ్యమను, బుగ్గ ఇయ్యమను, పిలువమను, నువ్వు అన్నను పిలువు, ఇస్తుంది అన్నా. మా చిన్నారి ధన్విక వాళ్ళ అన్నయ్యకు బాల్ ఇయ్యమని, బుగ్గ ఇయ్యమని పోట్లాడుతూ ఉంది. నేను ఈ వీడియో 2025 ఆగస్టు 17న తీశాను.
పట్టేసుకున్నా.